ఎంత దయరాధా రంగా, ఎంత దయరాధా మురళి మోహన. రంగా రంగా.
ఆగో ఆగో చూసిన అయింది.
అమ్మా పెద్ద మనుషులు, పెద్ద మనుషులు
అత్తయ్యా, ఓ అత్తమ్మా,
ఇటు పిలిస్తే గట్ట చూస్తుంది.
మన బిడ్డ సొంటి కోడలు పిలుస్తుంది.
ఓ అత్తమ్మా, అత్తమ్మా,
మరి దగ్గర పోయి మరి అది వచ్చిందా అమ్మా? కోడలా? కోడల కాదు, మన బిడ్డ బిడ్డ.
బిడ్డే బువ్వ
దుడ్డే దుడ్డే దుడ్డే,
అమ్మా గిత అన్నం అన్నం ఆకలి అవుతుంది.
ఓ ముదిరపోయిన దుడ్డే.
బువ్వ తింటా, బువ్వ తింటా,
అమ్మా అమ్మా అంటున్నా అమ్మా.
ఏంటిది ఏమంటావు?
బువ్వ తింటనే బువ్వ.
తింటేనే తింటేనే తింటేనే
బాబు
తింటేనే అంటున్నావు. బర్ల కాడ పెండ తీసినట్టు.
ఏమైంది గట్లా ఉలికి పడుతున్నావు? నిద్ర
కోడలు లూకేసి రాదే ఇప్పుడు.
కాదు, నీ పార బీపీ డౌన్ అవుతుంది కోరిక.
బాణం తిరిగి రాది, బాణం తిరిగి ఇసురుకొడుతుంది.
ఏమైంది తాత?
బాణం కావాలా ఇసురు కొట్టినట్టు అయిందిరా.
అందుకే
ఏం కావాలి నీకు?
ఏమైంది కోడలా?
ఏం కావాలి?
బువ్వరా బువ్వ తింటాం.
భువనా? చేదాపు చేదాపు.
పాండురంగా పాండురంగా
రంగా రంగా,
ఓ అత్తమ్మా, ఓ వృద్ధులార మీరలు
రంగా.
ఏమైంది?
భావములోనైనా ఇంత భయమును లేక కేవలమతులై ఈ విధమున కోర్వలేను.
ఏమంటుంది? రైట్ అంటుందా?
ఇంటిలో కల్లా పరుడిక మీరు కాకుండా చేయవలను, కాకుండా మొదలుటకు
ఎందుకు కొడుతున్నావు అమ్మా? ఎందుకు కొడుతున్నావు?
నా గంటాలు పడ్డారు పదాని,
పావిడి కోడలు కొడుతుంది ఎందుకే? బువ్వ తినమనా?
నా గంటాలు పడ్డారు.
పాప
అర్థమైతలేదు.
ఏమంటుంది?
ఓ అమ్మా, చూసావా అమ్మా, బాధ కొడుతుంది, ఇవాళేమో ఏడుస్తుంది. ఓ అమ్మ నూక్కో నూక్కో, ఓ అమ్మ నూక్కో నూక్కో. ఆమెది ఆమెది కాదమ్మా.
ఇప్పుడు నా కాలం వచ్చింది. ఇప్పుడు కొన్నాళ్ళు నువ్వు చెప్పినట్టు నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వినాలి. తెల్లవారు లేవాలి, ఆకలి ఊకాలి, కళ్ళం చల్లాలి, అలకాలి, ముగ్గులు వేయాలి, బాసనలు తీసుకొచ్చి జాలట్లేసి తోమాలి, వండాలి, పెట్టాలి, అంత తయారు చేసి నేను లోపల వండుకుంటా. లోపల వండుకుంటే వచ్చి అమ్మ జకాబాయి అన్నం అయింది తిందు రాబిడ్డ అంటే అప్పుడు లేచి తింటా. నేను మునుపు చేసినట్టు మీకే తయారు తీసుకొచ్చి మీకు అన్నం పెడితే తిని మంచిగా బాగా బలిసి నన్ను అన్నం ఉన్నదా వాడి
అమ్మా కోడలా వనజానేత్రిరో మాపై కఠిన వాక్కులను బాలకోట వనజానేత్రిరో. కోడలా కోడలా అమ్మా
నేను నిన్ను ఏమన్నట్టు ఏడుస్తున్నావు? కొట్టినా
ఇసంటి కఠినమైన మాటలు పలకడానికి ఇది ధర్మము కాదు తల్లి.
కాదు.
అన్నము పెట్టమంటే
ఈ మంది చూస్తే ఏమనుకోవాలి? జకాబాయి అత్తను ఎంత ఎంత హింసలు పెడుతుందో, కొడుతుందో, తిడుతుందో అని నన్ను తిట్టుకోరు నా సౌతులు.
ఓ అమ్మా, అయ్యో ఈ పొట్టి రాసం దాన్ని ఈ ప్రతిభ దాన్ని పట్టణం తీసుకపోతే ఎలకను చూసి ఇలా ఇలా కాబడతాడ.
అమ్మా
తీయని దెబ్బ బాసిందారా అతను కూడా కళ్ళు పోతాయి నీకు.
మగపిల్లగాడు మొలకలుగా పెడుతున్నాట, చెల్లెలు కన్నా చెల్లెలు కావట్లేదు.
ఈ అసలు బాసిందానా పొట్టిదానా
విన్యాసం చూడాలి మాసినాడు
కోడలా ఇంత అన్నం పెట్టు తల్లి, ఆకలి రంగా
మళ్ళీ నాకు జవాబిస్తే
ఇట్లాంటి కోడలే ఉండాలమ్మా దేశంలో.
అమ్మా.
కళ్ళు మీరు ఎదురు పలకకుండినా ఎడను, తిండిపోతుల ఇంట్లో ఉండి ఎడను, ఆహా తిండిపోతుల ఇంట్లో ఉండి ఎడను, రంగా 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 కన్ను మీరి ఎదురు పలుకుచు నాకు కోడలని మర్యాద లేదు, మాట లేదు. ఆసి తోసి అనుడు నీ అధికారమా?
ఏమంటే ఏమంటుంది అది?
చీపురు పట్టుకో, చీపురు పట్టుకో.
అయ్యో
నా కన్నా పడరేమే ఎన్నాళ్ళ కొద్దిగా సావని అదిరట్ట వాడు పోయి
నీకు అవసరం వచ్చినదే అను, అట్లా అనమ్మా, అట్లా అనాలి.
సావస్తుంది. మంచి మంచి ముసలు చచ్చిపోతురు, మంచి మంచి వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతురు.
నువ్వు వస్తున్నావు కాదే పొట్టిదానా.
ఏయ్ అట్లా కాదు, మంచి మంచి వాళ్ళు యాక్సిడెంట్ చచ్చిపోతురు, బాయిల వాడి వస్తారు, మందు తాగి వస్తారు, పత్తి చేను లేచి వీళ్ళ సావస్తుంది.
అటు అటు అటు. ఇంకా బోరిగిల పడి పోయి సావరా అదే.
నా గంటలు పడరేమే
ఆవు, ఆ బోరిగిల పడి సాగు పోరా అదే. బోరిగిల పడి గిట్ట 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 ఉరికి బోరింగ్ల పడి సావరా అదే.
బోరింగ్ ఉన్నా అన్న మంచి అటు సావని చెప్పు.
కొడుతున్నావే? మమ్మల్ని కొడతా, మమ్మల్ని నిన్ను పెళ్లి చేసుకొని వచ్చి నా కొడుకు పెళ్లి. పాండురంగా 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 పాండురంగా
ఏమన్నా
మా మామను కొడుతుంది వచ్చిండ్రా నన్ను.
పాండురంగా అడిగినా నిజంగానే పడుతుంది వీడు, నిజంగానే పడుతున్నా మీద. అయ్యో అరే
అబ్బో కింద పరువు ఉన్నాడే ముసలాయన. లే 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 పాపం.
అమ్మో, మా కోడలు కొడుతుందిరో మమ్మల్ని.
మామయ్య నేను కొట్టినా నిన్ను? అవునా, నేను కొట్టినా అనరా మా మామయ్యనట కొట్టినా చెప్పు, నేను చెప్పు కొట్టినాను. మామయ్య ఇగో నీకు అన్నం పెడతా కానీ తెల్లవారు లేచి కట్టెలు వలగొట్టు, పసలు గడ్డి, పసలు ఇప్పు, మేపుకరా, దొడ్ల కట్టి పెండ దిగి గడ్డేసి మేపుకరా.
దున్నపోతుల పాలు వెండు
దున్నపోతుల పాలు వెళ్తాయా?
వస్తాయి ఇప్పుడు వస్తున్నాయి కొత్తగా.
బర్రెల పాలు వెండి ఆ సెంటర్కి పోసి వస్తే అమ్మాయిని చాయ్ పోయి అంటే అప్పుడు పోస్తా చాయ్.
ఉడుకుడు కుడుకుడు కుడుకు చాలా పోతా నీకు.
చేస్తావా చేయవా?
ఓ కోడలా జగబాయి, ఆ పనులు మేము చేయమమ్మా.
తింటే ఇంతకైతే ఉన్నారు, ఇంత ఇంత పనులు చేస్తాను చేత కాదు కానీ తింటే వస్తూనే వచ్చి కూర్చో అని తేవు అంట.
అండజాయనా తండ్రి పనులు చేయమాకు, ఉండలేము మేము ఎంతో అండజాయనా.
వామ్మో ఎంత గురుకుతున్నారు ఏడుస్తుందా?
రెండు ఖండితము కథలు పుటయ మెండు పనులు చేయమాకు అండజాయనా. కోడలా మాకు పనులు చెప్పబోకు, మాకు చేత కాదమ్మా. అమ్మా అయ్యా పాండురంగా పాండురంగా పాండురంగా
ఏంటి కంటి వాళ్ళకు పోరా, ఎంతరా గడ్డే పోరా. ఎందుకు పుట్టారు నాకమ్మా మీరు?
కొట్టుకమ్మా
కొట్టకమ్మా, కొట్టకు కొట్టకు.
ఏమిటి పుట్టారు? ఏమిటి పుట్టిర్రా?
పాండురంగా పాండురంగా.
ఆ ముసలయ్య పోయి అన్నం తింటుండొచ్చు నిమ్మలంగా.
ఓ అండజాయనా, ఈ ఖండితము చేసి మాకు ఈ మొండి పనులు చెప్తే మేము చేయలేము తల్లి. మేము నిండా నూరేళ్ళు వెళ్ళిన వృద్ధులము, మాకు ఆ పనులు చెప్ప చేత కాదమ్మా, చేత కాదు.
నీకు చేత కాదా? చేత కాదా?
ఒక్కడు భూమి వేస్తే చనిపోతామ్మా.
కాదు, ముందుగా ఏమన్నావురా? ఏమన్నావురా?
వానకమ్మ కళ్ళు పోతాయి.
ఓ అమ్మా, సండు సండు పోతే అమ్మా.
ముందుగా నన్ను ఏమన్నావు? బాయి మీ అత్తమ్మని ఎందుకు కొట్టినవే అనుకుంటున్నా.
పాండురంగా
చేతకాని వారలకి రీతి మాటలా, అరే చేతకాని వారలకి రీతి మాటలా, చేత మీరు జాతి నిప్పులా, చేత మీరు జాతి నిప్పులా, ఆ చేతకాని వారాలకి రీతి మాట.
పాండురంగా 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 పాండురంగా.
చేత కాదు, చేత కాదు.
భామిని
చేతకాని వారలకు ఓ ఇంత మాటలు. ఒక్క కోడల్ని ఎంత కావురంగా చూసుకోవాలి నన్ను, ఎంత నన్ను పూలలు పెట్టుకొని చూసుకోవాలి.
భామిని
నీకు ఒక బిడ్డ పుడితే, నీకు ఒక బిడ్డ పుడితే ఇట్లా అంటావా?
దెబ్బలు కొడుతుంది.
ఆశ తోష అని నన్ను అంట అంట అంట
అయ్యో పాండురంగా పాండురంగా
అంటావు.
రంగా.
పాండురంగా పాండురంగా భామిని.